ఎలాంటి బ్యాక్గ్రౌండ్ సపోర్ట్ లేకుండానే సినీ రంగంలోకి అడుగుపెట్టారు. బెంగళూరుకు చెందిన ఈ బ్యూటీ పాన్ ఇండియా ఫిల్మ్ ఇండస్ట్రీలో చక్రం తిప్పారు. ఎన్నో సూపర్ హిట్ చిత్రాలు, అగ్ర హీరోల సరసన నటించి మెప్పించారు. ప్రస్తుతం ఫ్యామిలీ లైఫ్ ఎంజాయ్ చేస్తున్నారు. తెలుగు, హిందీలో అనేక చిత్రాల్లో నటించి మెప్పించిన ఈ బ్యూటీకి ప్రపంచవ్యాప్తంగా అభిమానులు ఉన్నారు. మీరు చూస్తున్న ఈ చిన్నారి ఎవరో గుర్తుపట్టారా? తండ్రి ఒడిలో ఉన్న ఈ బుజ్జాయి ఇప్పుడు క్రేజీ హీరోయిన్. సౌత్ అమ్మాయి అయినప్పటికీ నార్త్ ఇండస్ట్రీని ఏలేసింది. నటిగా తనకంటూ ఓ గుర్తింపు తెచ్చుకోవాలని గ్రాడ్యుయేషన్ తర్వాత ముంబైకి చేరి ఒంటరిగా సినీ ప్రయాణం స్టార్ట్ చేసింది. ఫస్ట్ మూవీతోనే సూపర్ హిట్ అందుకుని ఆ తర్వాత వెనుదిరిగి చూడలేదు. ఇండస్ట్రీలో అత్యధిక రెమ్యునరేషన్ తీసుకునే నటిగా కూడా ఈమె ఉంది. ఆమె తండ్రి ఒకప్పుడు బ్యాడ్మింటన్ ప్లేయర్. ఇన్నాళ్లు హిందీలో అగ్ర హీరోల సరసన నటించిన ఈ ముద్దుగుమ్మ ఇటీవలే టాలీవుడ్ స్టార్ హీరోతో జతకట్టింది. తెలుగులోనూ సూపర్ హిట్ మూవీ చేసింది. ఈ హీరోయిన్ మరెవరో కాదు, బీ టౌన్ బ్యూటీ దీపిక పదుకొనె గారు. దీపికా గారి తండ్రి బ్యాడ్మింటన్ ప్లేయర్ ప్రకాష్ పదుకొనె గారు. చిన్న వయసులోనే నటనపై ఆసక్తి పెంచుకున్న ఆమె గ్రాడ్యుయేషన్ కంప్లీట్ కాగానే ముంబై చేరి అక్కడ మోడలింగ్ రంగంలోకి అడుగుపెట్టారు. బాలీవుడ్ స్టార్ షారుఖ్ ఖాన్ గారితో తన ఫస్ట్ మూవీ చేసే ఛాన్స్ కొట్టేశారు. ఓం శాంతి ఓం సినిమాతో ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చిన ఈ తార ఆ తర్వాత అనేక చిత్రాల్లో నటించి మెప్పించారు. అటు సినిమాలు, ఇటు వాణిజ్య ప్రకటనలు చేస్తున్నారు. కొన్ని రోజుల క్రితం ప్రభాస్ గారు, నాగ్ అశ్విన్ గారి కాంబోలో వచ్చిన కల్కి చిత్రంలో సౌత్ ఆడియన్స్ ముందుకు వచ్చారు. అంతకుముందు జవాన్, పఠాన్ చిత్రాలతో మరిన్ని సక్సెస్లు అందుకున్నారు. ప్రస్తుతం దీపిక గారు తన కూతురుతో కలిసి ఫ్యామిలీ లైఫ్ ఎంజాయ్ చేస్తున్నారు. ఆమెకు ఇన్స్టాలో 8 కోట్ల మంది ఫాలోవర్స్ ఉన్నారు.